అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ మనందరి కోసం కష్టం చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 22వ డివిజన్లో 50 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కోటంరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యేకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ స్థానిక ప్రజల అభ్యర్థన మేరకే అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. అభివృద్ధి పనుల్లో స్థానిక ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మూలె విజయభాస్కర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు రాయ యానాదిరెడ్డి, బీజేపీ నాయకులు ఎర్రబోలు రాజేష్, డివిజన్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 22వ డివిజన్లో సుమారు 50 లక్షల రూపాయల వ్యయంతో 3 రోడ్లు, ఒక కాలువకి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఒక నెల రోజుల్లోపు దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని కోరుకుంటూ, ఇదే సందర్భంగా స్థానిక మహిళలు మరో రోడ్డు, మరో కాలువ అడగటం జరిగింది. దాన్ని కూడా ఈ రోజే శాంక్షన్ చేయించి ఒక నెల రోజుల్లో పనులు ప్రారంభిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నాం. ఇది కాకుండా ఈ చుట్టుపక్కల ఇంకొన్ని రోడ్లు అవసరం. ఈ ప్రాంతానికి సంబంధించి ఇంకొక 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే కాలువలు, రోడ్డు సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. నిధులు వచ్చిన వెంటనే దాన్ని కూడా చేసిస్తానని చెప్పిన మాట ఇస్తూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సంక్షేమ, అభివృద్ధి రెండు కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసి ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అభివృద్ధి కార్యక్రమాల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రజలందరి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమికి ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఈ డివిజన్లో ఇంకా ఇంకా కూడా మిగతా సమస్యల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పటికే కోట్లాది రూపాయలతో ఈ ఏడాది కాలంలోనే కోట్లాది రూపాయలతో అనేక పనులు పూర్తి చేసుకున్నాం. ఇంకా చేయవలసిన అతి కొన్నింటిని కూడా అది త్వరలో చేస్తానని చెప్పని మాట ఇస్తున్నాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది. మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.